Master నమస్కారం. Master CVV నమస్కారం. మాస్టర్ స్వరూపులైనటువంటి యోగమిత్రులందరికీ నమస్కారములు. నేను మాస్టర్ యోగాలో చేరి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ యోగాలోకి ఎవరికి వాళ్ళుగా చేరటం, ప్రచారం ఒకప్పుడు ఉండేది కాదు. నేను కూడా అలానే మాస్టర్ గారి డైరెక్ట్ మీడియంగానే చేరాను. చేరే నాటికి అసలు నాకు యోగం అంటే ఏంటో తెలీదు. ఏంటో తెలుసుకుందాం అనేటువంటి కుతూహలంతోనే నేను యోగలోకి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి యోగమిత్రులందరూ కూడా నాకు తెలిసి రకరకాలైనటువంటి సమస్యలతోనూ ఏదో ఒకటి అనారోగ్యంతోనూ తగ్గించుకుందామను ఇంచుమించు అలా వచ్చినటువంటి వాళ్ళే. అలా వచ్చిన తర్వాత ఆ వచ్చినటువంటి ఏదైతే మనం ఇబ్బందిని తొలగించుకోవటానికో ఒక సంశయంతోనో ఒక దాంతోనో ఇక్కడికి మాస్టర్ గారు మనని రప్పిస్తారు. ఎన్నో కొన్ని లక్షల మంది కోట్ల మంది జనాభా ఉన్నా ఇక్కడికి వచ్చేవాళ్ళు బహు తక్కువ మంది. అంటే మాస్టర్ గారు సెలెక్ట్ చేసుకుని అలా ఇక్కడికి తెప్పిస్తారనిపిస్తూ ఉంటుంది నాకు. వచ్చిన తర్వాత మనం వచ్చిన పని ఎందుకు వచ్చామో అది ఫుల్ఫిల్ అయిపోతుంది. తర్వాత మనం ప్రతి మనిషి జీవుడు ఏంటంటే జన్మకు వచ్చినప్పుడు ఒక ప్రోగ్రాం అంటూ తీసుకుని జన్మకు వస్తారు. కానీ మనం ఎప్పుడైతే జన్మ తీసుకుని భర్తకు వచ్చేస్తామో అప్పుడు వచ్చిన పని మర్చిపోతాం. మర్చిపోయి మనం ఒక ఇంట్లో పుడతాడు జీవుడు. పుట్టిన తర్వాత సంకెళ్ళు అంటూ వేసుకుంటాం. ఏంటంటే ఆ ఇంట్లో పుట్టిన తర్వాత కులం, మతం, జాతి, లింగ, వర్ణం ఇవన్నీ కూడా మనిషి పుట్టగానే అందులోనే బంధించబడుతున్నాడు. ఆ ఇంట్లో ఆచారాలు ఇవి కాకుండా నమ్మకాలు, రకరకాలైనటువంటి నమ్మకాలు, ఎదురొస్తే ఏమవుతుందో, ఇది చేయకపోతే ఏమవుతుందో, ఇలాంటి నమ్మకాలు, వీటన్నిటి ముందు మనం బంధించబడుతున్నాం ఒక రకంగా. మనిషికి జన్మ తీసుకున్నాక స్వతంత్రత అంటూ లేదు. ఏది చేస్తే ఏమవుతుందో అని. మనకేదన్నా కష్టం వస్తే మన కష్టాన్ని మనం తగ్గించుకోలేం, మనం భరించలేం. వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి పూజారికి ఇచ్చి డబ్బులు ఇచ్చి మనం మొక్కులు మొక్కుకొని నోవులు వ్రతాలు ఇవన్నీ చేసి వాటి నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచనే మనిషికి ఉంటుంది. ఏది రాకూడదు అట్లా ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశించి చేసేటువంటివి ఈ యొక్క నోములు, వ్రతాలు, రకరకాలైనటువంటి జపాలు ఇవన్నీ. మాస్టర్ గారు ఏంటంటే ఒక డైరెక్ట్ లైన్ అంటూ ఇచ్చారు.
నూట ఇరవై సంవత్సరాలు మాస్టర్ గారి యోగం అంటూ కొత్తది కనిపెట్టింది. డైరెక్ట్ లైన్ అంటున్నారు. డైరెక్ట్ లైన్ అంటే ఏంటి? అన్నిటికీ భిన్నంగా మనిషి పుట్టిన తర్వాత సంఖ్యలతో బంధించబడుతున్నాడు. అలానే రకరకాలైనటువంటి మూఢనమ్మకాలు వీటన్నిటిలో చిక్కుకుపోయి వీటన్నిటి నుంచి వాళ్ళ జీవనం బయటికి సాగించటమే ఎంతో కష్టమైంది. ఇవన్నీ కాకుండా మన లోపల ప్రతి మనిషిలోనూ పరమాత్ముడే బీజరూపంలో ఉంటాడు. మనం ఆ యొక్క బీజరూపమైనటువంటి శక్తి మనలో ఉన్నది అనేటువంటిది మనం గ్రహించుకుని మనలో ఉన్నటువంటి ఆ శక్తిని వైపుకే మన దృష్టి సారించాలి. మనం మాస్టర్ నమస్కారం అని చెప్పి మనం నమస్కారం చేసుకుంటున్నాం. That is a principle. అది ఎప్పుడైతే మనం మాస్టర్ నమస్కారం అని చెప్పి మనం కూర్చుని నమస్కారం చేసుకుంటామో, ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో ఆటోమేటిక్గా ఒక సెల్కి మనం ఛార్జింగ్ పెడితే ఎలా ఛార్జ్ అవుతుందో అట్లా మనం రీఛార్జ్ అయిపోతాం మాస్టర్ గారి యొక్క నామం చెప్పుకోగానే. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇంటి దగ్గర వ్యవహారాలు ఇవన్నీ వదిలేసేయాలి. వదిలేసి చెప్పులు వదిలేసి లోపలికి ఎలా వస్తామో ఇక్కడికి వచ్చాము మనం ఒక మూడు రోజులు గడుపుదాము అనుకుంటే వీటన్నిటి నుంచి మనం రిలీజ్ అయిపోయి మనం ఒక లోపల ఏమంటారు ఒక అంతర్వీక్షణ అనేటువంటిది మనకు ఉండాలి. అట్లా మనం కనీసం ఒక మూడు రోజులన్నా గడపాలి. అట్లానే మాస్టర్ యోగ సాధకులంటే ఒక బ్రాండెడ్ లాగా మనకి డైరెక్ట్ హయ్యర్ లైన్ అన్నారు. అంటే ఇప్పుడు స్కూల్లో ఉంటే ఒకటో తరగతి, రెండో తరగతి, టెన్త్, ఇంటర్, డిగ్రీ ఎలా ఉంటాయో అట్లానే ఈ మాస్టర్ యోగ సాధకులు అనే వాళ్ళకి ఏంటి అంటే మినిమము ఉండాల. మన లోపలికి వస్తున్నాము, మన ఈ ప్రపంచాన్ని కాసేపు మన ఇంటిని అంతటినీ పక్కా పెట్టి వచ్చేసేయాలి. మనకు డిసిప్లిన్ ఉండాలి ఫస్ట్. ఏ భాష నేర్చుకోవాలన్నా మనకి ఆలు ఎలా దిద్దుకుంటామో మనం అట్లానే ఏ యోగం అవ్వాలన్నా కూడా మనకి ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. అలానే మనం యోగం చేస్తాం, కాసేపు మధ్యలో బ్రేక్ వస్తుంది. వచ్చిన కాసేపు కూడా మనం మౌనంగా ఉండి మనం ఏం చేస్తున్నాము అంటూ మన అంతర్వేక్షణ ఎప్పుడు ఉండాలి. అట్లానే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం ఎన్ని ఆలోచనలు ఆలోచిస్తున్నాము ఏంటి అనేటువంటిది మన మీద ఎప్పుడు అంతర్వేక్షణ ఉండాలి. మనకి బయట వచ్చే శత్రువుల కంటే కూడా అంతర్శత్రువులు ఎక్కువ ఉంటారు. అంటే కామం, క్రోధం, మదం, మోహం, ఈర్ష, అసూయ ఇలాంటివన్నీ కూడా మనకు అంతర్శత్రువులు. వీటన్నిటినీ లేకోకుండా మనం ఎప్పుడు కూడా గమనిక అనేటువంటిది అంతర్వేక్షణ ఉండాలి మనకి. యోగంలో మాస్టర్ గారు గమనిక అనేదే ఎక్కువ ఇచ్చారు. అది ఉంటేనే మనకి ఈ యోగం అనేటువంటిది అబ్బుతుంది. త్రికరణ శుద్ధి అంటారు కదా, అంటే మనం ఏం చెప్తున్నాము, ఏమి ఆలోచిస్తున్నాము, ఏం చేస్తున్నాము. దీనికి ప్రతి మనిషి కూడా ఎవరికి వాళ్ళకి ఉండాల్సిందే కానీ పక్కన ఏ గురువులు కానీ ఎవరు ఏం చేయలేరు. గురువు అనేవాళ్ళు వస్తే మనకి ఇనిషియేషన్ ప్రక్రియతో ఇస్తూ ఉంటారు, ఇస్తే ఆయన పని అయిపోతుంది. మన గుమ్మ లోపలికి మనకి నడక, ఆ తర్వాత నడవాల్సింది మనమే, కానీ ఏ గురువు ఎవరు కూడా ఎవరిని సరిచేయలేరు. ప్రతి నిమిషం మన్ని మనం ఇచ్చేసుకుంటూ అంతర్వీక్షణ, మనం ఏం చెప్తున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, మనకి రోజుకి కొన్ని లక్షల కొలది ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ మనం ఫిల్టర్ చేసుకుని మనం కరెక్ట్ చేసుకోవటం అనేది ఈ గమనిక. మనకి అబ్జర్వ్ అని చెప్తారు కదా, అబ్జర్వ్ అంటే అదే మన్ని మనం అబ్జర్వ్ చేసుకోవటమే. దీని మూలంగా ఏంటంటే మనకున్నటువంటి ఈ నమ్మకాలు వీటన్నిటి నుంచి మనం బయటకు వచ్చేసి ఒక ఇండిపెండెన్సీ అనేటువంటిది మనం జీవితంలో సంపాదించుకోవాలి. అదేంటి చాలా ఫ్రీ ఆఫ్ లైఫ్ అన్నమాట. మనకి ఈ యొక్క నమ్మకాలు, ఈ ఉన్నటువంటి ఈ ఆచారాలు, సంప్రదాయాలు ఇవన్నీ మనిషిని కట్టి బంధిస్తున్నాయి స్వేచ్ఛ అనేది లేకుండా. వాటిలోకి మనం వీటన్నిటిని ఎప్పుడైతే వదిలేస్తామో ఆ లైఫ్ అనేది చాలా నిర్భయంగా ఫ్రీగా ఉంటుంది అనమాట. దాన్ని సంపాదించుకోవాలి అంటే మనం నీ ప్రతి నిమిషం మనకి గమనిక ఉండాలి. అట్లానే మనకి నిద్రపోయేటప్పుడు కూడా ఒక అంతర్వీక్షణ, పొద్దునుంచి మనం ఏమి అనుకున్నాము, మనం ఏం చేసాము, మనం ఏం చేస్తున్నాము. అట్లా మనం పడుకునేటప్పుడు కూడా మాస్టర్ గారికి ఒక లింక్ ఇచ్చుకుని, master please give me to the direct higher line అని చెప్పి ఒక లింక్ ఇచ్చుకుని మనం పడుకుంటే ఒక పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. బయట మనుషులు చూస్తూ ఉంటాం ఎంతసేపు ఏంటంటే బాహ్య ప్రపంచం వైపు అది కావాలి ఇది కావాలి కోరికలు, వాటికి ఒక అంతం ఏమీ ఉండదు. ఈ కోరిక అయిపోయింది నాకు, ఓ ఇంకోటి రాదని గ్యారంటీ ఏమి ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి, అలా పరిగెత్తుతూనే ఉంటాం. ఈ పరుగు అనేటువంటిది ఎంతవరకు అంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి చివరి శ్వాస వరకు పెరుగు పరుగు తీస్తానే ఉంటాం. ఈ పరుగు ఆగిపోవాలి అంటే మనం మన మీద మనం ఒక గమనిక ఉండాలి. మనం చెప్పేది కరెక్టా కాదా, మనం ఆలోచించేది కరెక్టా కాదా అనేటువంటి ఈ త్రిగుణాల నుంచి మనం బయటపడి సత్వ తమో రజో గుణాలనే ఉంటాయి. ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా ఆ మూడు కేటగిరీల్లోకే వస్తారు. ఈ మూడింటి నుంచి బయటపడి మనం ఆ ప్యూర్ లవ్ వర్కింగ్ అనేటువంటిది మనం ఉండేట్టు చేసుకోవాలి. మన చుట్టూతా ఉండేటువంటి మన ఇంట్లో ముందు ఇంటగెలిచి రచ్చగలవమంటారు కదా, అలానే ఇంట్లో ఉంటారు. మన చుట్టూతా ఉన్నటువంటి కొడుకు, కోడలు, అల్లుడు, రకరకాలైనటువంటి బంధాలు చిన్నప్పటి నుంచి పెరిగే వరకు రకరకాలైనటువంటి బంధాలు చుట్టూతా చేరుతూ ఉంటారు. అందరిలోనూ కూడా మనం మాస్టర్ గారిని చూసేటువంటి సాధన చెయ్యాలి. చేసినప్పుడు ఎవరు ఏ పని చేసినా కానీ మనకి కోపం రాదు. ఏ మనిషిలో ఇద్దరూ కూడా ఒకలాగా ఉండరు, ఏ రెండు మందులు కూడా ఒకలాగా పనిచేయవు. ఇది సృష్టి నియమం. ఈ సృష్టి నియమాల్ని మనము యాక్సెప్ట్ చేయగలుగుతాం. చేయగలిగినప్పుడు ఏంటంటే మన మనసు అనేటువంటిది స్ట్రగుల్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనకున్న ఒక్కొక్క దాన్ని వదిలేసుకుంటూ ఏమీ లేకోకుండా ఒక అంతర్వీక్షణకి వెళ్ళి ఒక నిశ్చలమైన స్థితిలోకి వెళ్ళటమే ఈ యోగం యొక్క ఇది అనిపిస్తుంది. మాస్టర్ గారు నూట ఇరవై సంవత్సరాల క్రితం యోగం కనిపెట్టారంటే నాకు ఎప్పుడు అనిపిస్తుంది, కుంభకోణంలో ఎన్నో రకాలైనటువంటి పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఆ రోజుల్లో మాస్టర్ గారు ఎంత రెవల్యూషనరీగా ఇది అన్నీ వదిలేసి ఆయన యోగం చేశారు, కొత్తదాన్ని కనిపెట్టారంటే మాస్టర్ గారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనేటువంటిది ఆయన పడి మానవ జాతి కోసం ఈ యొక్క యోగాన్ని ఆవిష్కరించారు. ఏది లేకోకుండా అతి నిరాడంబరంగా సింపుల్గా చేసేటువంటిది ఈ యోగం. మనం ఏదన్నా పూజ చేయాలంటే సమ కార్యక్రమాలు సమకూర్చుకోవటానికే మనకి ఎంతో టైం పడుతుంది. దీనికి ఏంటంటే ఉన్నాయన్ని వదిలేసి కాసేపు నిశ్చలంగా ఏమీ లేకోకుండా కళ్ళు మూసి కూర్చునేటువంటిది యోగం. అన్నిటికంటే చాలా సులభమైనది, ఉన్నతమైనటువంటిది. చేయటం చాలా తేలిక ఒకసారి అలవాటు పడితే. కానీ దాన్ని మనం నిరంతరం మనం సాధన చేసుకోకపోతే మసిపెట్టిపోయినటువంటి అద్దంలాగా మన మనసు ఎప్పటికప్పటికే బయటికే వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని మనం ఎప్పటికప్పుడే కట్టిపడేసి మనకున్నేటిని వదిలించుకుని దీంట్లోకి రావటమే ఈ మాస్టర్ సివివి నమస్కారం అని మనం కూర్చుని చేసేటువంటి అబ్జర్వేషన్. ప్యూర్లో వర్కింగ్ అంటారు. ఇందులో మన ఇంట్లో మనం ఇంట కలిసి రచ్చగలమని, ఇంట్లో మన ప్యూర్లో వర్కింగ్ మనకి వర్క్ చేస్తుందా లేదా అనేటువంటిది మన నిరంతరం మనం చూసుకుంటా ఉంటే ఆటోమేటిక్గా బయట కూడా మనం వచ్చిన వాళ్ళందరిలోనూ మనం మాస్టర్ గారిని చూడగలిగితే మనం ఈ యోగంలో ఉన్నట్టే లెక్క. ఇక్కడికి రావటం ఒక ఎత్తు అయితే ఎన్నో ఎప్పుడు చూసిన అట్రాక్షన్స్ ఉంటాయి మనిషికి. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, రకరకాలైనటువంటి ఆకర్షణలు ఎప్పుడు మనిషిని పట్టి లాగుతూనే ఉంటాయి, కిందకి లాగుతూ ఉంటాయి, బయటికి లాగుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి ఎవరికి వాళ్లే తప్పించుకుని ఒక నిశ్చలమైనటువంటి స్థితిలో ఉండి ప్రయాణం చేస్తూ వెళ్ళిపోవటమే. ఇది చేస్తే నాకేంటి, నాకేం వస్తుంది అనేటువంటి ఆలోచన రాకూడదు. ఏదన్నా ఆలోచించి ఒక ఫలాన్ని ఆశించి చేసేటువంటిది యోగం కాదు. ఇక్కడికి మనం ఏమీ లేకోకుండా, ఏది అక్కర్లేకోకుండా వచ్చేటువంటి ప్లేస్ ఇది. ఇక్కడికి ఈరోజు ఇలా వచ్చాము అంటే ఏదో మనంతటగా మనం రాము, ఇక్కడికి రావాలన్నా కూడా రాలేము. ఆ మాస్టర్ గారి యొక్క బ్లెస్సింగ్స్ ఉంటేనే మనం ఇక్కడికి రాగలుగుతాం. దాన్ని మనం ఒక స్టేజ్లో ఉన్నాము, మనం దాన్ని పట్టుకుని మనమే పైకి తీసుకోవాలి. కానీ ఎప్పటికప్పటికే ఎవరు దాన్ని మనకి చెప్పరు. అలా మనం ఈ యోగంలోకి వస్తే వచ్చేది ఏంటయ్యా అంటే ఏమీ ఉండదు. అన్నీ వదిలేసి మనం ఒక నిర్భయంగా ఇండిపెండెంట్గా మనం బ్రతకగలుగుతాం. లేకపోతే ప్రతిదీ డిపెండెన్సీ అన్నమాట. ఏదొస్తే ఏం చేయాలి, మన చేసే ఆలోచనకి మనకొచ్చే ప్రతి దానికి మనమే బాధ్యత వహించాలి. ఏదో పక్క వాళ్ళు వాళ్ళ మూలంగా ఇలా అయిపోయింది ఇట్లాంటివన్నీ కూడా మనకి వాటి నుంచి బయటికి రావాలి. ఏదో ఆశించి అయితే ఇక్కడికి మనం వస్తే ఏమీ దొరకదు. ఏమీ లేకోకుండా వస్తే మాత్రం ఇక్కడ ప్రశాంతమైనటువంటి ఒక రీఛార్జింగ్ సెంటర్ అనమాట. మనం సంవత్సరానికి రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళినా కూడా మనకి ఏదైనా ఉన్న చిన్న చిన్నవన్నీ తొలగిపోయి ఒక ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉంటాం. ఇంకా ఇంకా మాస్టర్ గారి యోగం అంటే ఇంకా ఏముంది, అన్నీ వదులుకుంటూ వెళ్ళిపోయి మాస్టర్ నమస్కారం అని కూర్చోవటమే. ఒకటి ఏంటంటే దీంట్లో ఇలా ఉంది, దాంట్లో అలా ఉంది, వాళ్ళు అలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం వదిలేయాలి. ఏంటంటే మాస్టర్ గారు దగ్గరికి ప్రభాకర్ శాస్త్రి గారు గురువు గారు వచ్చినప్పుడు, మాస్టర్ గారు నాకు ఇంగ్లీష్ రాదు, మీ ప్రేయర్లన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి, నేను ఎలా చేయగలను అని అడిగారట. ఎలా చేయగలను అంటే ఏం అక్కర్లేదు, నా నామం తలుచుకో చాలు, నీకు పని జరిగిపోద్ది అని. మరి అలాగే మాస్టర్ ఎంఎన్ గారికి కోర్సులు ఇచ్చారు. అట్లా ఈ కోర్సులు చేసినా, మనకి ట్రీట్మెంట్లు చేసినా, ఏది చేసినా కానీ అన్నీ మాస్టర్ యోగంలో అయ్యాయి. ఇవన్నీ మాస్టర్ యోగంలో ఉన్నటువంటి బ్రాంచెస్. ఇది చేస్తే ఇది కాదు, ఈ రకమైనటువంటి భేదభావాలన్నీ తొలగిపోవటానికే మాస్టర్ గారు ఇది ఇచ్చారు. మనిషి ఇవన్నీ పెట్టుకుని డివైడ్ చేసుకుంటూ పోయి చిన్న చిన్న కింద గ్రూపుల కింద డివైడ్ అయిపోయి మనని మనం ఒక చిన్న సర్కిల్ గీసుకుని అందులో బంధించేలా చేసుకుంటున్నాం. వీటన్నిటినీ మనం ఒక్కొక్క దాన్ని వదులుకుంటూ మనం అందరూ బాగుండాలి అనేటువంటి సర్వే జనా సుఖినోభవంతు అనేటువంటిది మనకు మనసులో ఎప్పుడు ఉండాలి. అలా ఉంటే ఏమవుతుందంటే మనకి ఆ పాజిటివ్ థాట్స్ అనేటువంటివి ముందు మనకి చాలా మంచి చేస్తాయి. ప్రతి వాళ్ళు బాగుండాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆలోచన మనకి ఎప్పుడు నిరంతరం ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది. లేకపోతే మనకుండే నెగటివ్ థాట్స్ మన కిందకి లాగుతాయి అన్నమాట. వీటన్నిటిని మనం నిరంతరం గమనించుకుంటూ చేసుకునేదే ఈ యోగ సాధన. ఏదో మాస్టర్ గారి మాస్టర్ నామం జపించగానే మనం ఏంటి అంటే ఆ శబ్దానికి ఉన్నటువంటి శక్తి, ఆ ప్రిన్సిపుల్ మనం కాస్మిక్ ఎనర్జీతో మనం కనెక్ట్ అవుతాం. కనెక్ట్ అయ్యి ఆ మాస్టర్ దగ్గర నుంచి మనం ఆ డైరెక్ట్గా మనం అదనేటువంటిది మనం రిసీవ్ చేసుకుంటాం. ఆ ప్రాణ అనేటువంటిది ఆ రిసీవ్ చేసుకోవటం అనేటువంటిది మనకు ఉంది అని తెలుసుకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది మనం మన్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. ఎప్పుడు ఎవరో వచ్చి మాస్టర్ గారు ప్రతి నిమిషం వచ్చి మన చూడరు. మనం రోజు పొద్దుట సాయంత్రం మనం ప్రాక్టీస్ చేసుకుంటాము. ఆ తర్వాత ఉన్నటువంటి గమనిక అనేటువంటిది మనం ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిందే. అందుకనే మాస్టర్ గారు ఏం చెప్పారు, నాకు నమస్కరించినటువంటి వాళ్ళని నా అంతటిగా చేస్తాను అన్నారు. అంటే మాస్టర్ గారు మనందరిలోనూ ఉన్నారు, కానీ మనం ఎప్పటికప్పటికే ఈ ప్రాపంచికమైన వ్యవహారాలు, ఈ కోరికలు, ఈ లిస్టు పెరిగిపోకుండా ఎప్పటికప్పుడే తుంచుకుంటూ బయటికి రావాలి. పిల్లలు, సంసారం ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటినీ దాంట్లో మనం చిక్కుకుపోకుండా మన దాన్ని మనం బ్యాలెన్స్గా మెయింటైన్ చేయాలి అంటే మాస్టర్ యోగం అతి ఉన్నతమైనటువంటిది అనమాట. అది ఎవరికి వాళ్ళనే ఒక మాస్టర్ పీస్లా తయారు చేస్తుంది. ఇండిపెండెన్స్ అనేటువంటిది రావాలి అంటే ఇదే, ఇంతకు మించి ఇంకో యోగం లేదనే నా గమనికలో నాకు అర్థమైంది. మాస్టర్ నమస్కారం.